ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై 6 ఆదివారం రోజున మనకు తొలి ఏకాదశి పండుగ రాబోతుంది. ఈ తొలి ఏకాదశి ఎంతో పవిత్రమైన పండుగ. మన హిందువులు చాలా సాంప్రదాయంగా ఎంతో ఇష్టంగా జరుపుకునేటువంటి పండుగ. అందులో మనకు ఆదివారంతో కూడా కలిసి రావడం అనేది ఇంకా విశేషం అని కూడా చెప్పవచ్చు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే మనకు ఆషాఢ మాసంలో కలిసి వస్తుంది కాబట్టి ఈ పండుగను శయన ఏకాదశి అని, పేలాల పిండి పండుగ అని కూడా అంటారండి. ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా సరే ఈ కూర వండినా లేదా తిన్నా ఇంట్లో ఆడవారే కాదండి, మగవారైనా కావచ్చు, ఎవరైనా సరే, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇంట్లో ఈ కూర అనేది వండినా పొరపాటున తిన్నా సరే చేతిలో చిల్లి కవ్వ కూడా లేకుండా ఉంటుంది. చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. చాలా రకాలుగా నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. 7 జన్మల దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుందనమాట. కాబట్టి ఈ రోజున, ఈ తొలి ఏకాదశి రోజున పొరపాటున కూడా ఈ కూర అనేది వండకండి. అలానే బయట కూడా తినరాదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే పండుగ అంటే మనం ఎన్నో రకాలుగా అంటే నియమాలతో పూజలు చేస్తూ ఉంటామండి, ఉపవాసాలు చేస్తూ ఉంటాం. ఎంతో నియమ నిష్టలతో దేవుడికి దీపం ధూపం నైవేద్యాలతో కూడా పూజిస్తూ ఉంటాం. నాన్ వెజ్జే కాదండి, నాన్ వెజ్తో పాటుగా మనకు కూరగాయలలో కూడా కొన్ని రకాల కూరలు అనేవి కొన్ని తిథులలో మనం తినకూడదు, కొన్ని పండుగల రోజుల్లో తినరాదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి కూరలు ఏమిటి అంటే ఏముంది అని కొంతమంది కూరగాయలే కదని చెప్పేసి మనం వండుకుంటూ తింటూ ఉంటాం. కానీ దానివల్ల ఏమిటి అంటే చేసిన పుణ్యం అంతా అంటే పూజ పుణ్య ఫలమంతా కూడా పోతుంది. మనకి ఇలా అప్పులు పాలైపోవడం, చేతిలో చిల్లి కవ్వ కూడా లేకుండా ఉండడం, డబ్బు పరంగా చాలా సమస్యలు మనల్ని ఇబ్బంది పెట్టుతూ ఉంటాయి. అనుకోని నిందలు వచ్చి పడుతూ ఉంటాయి. పూజ చేసేం కదని పుణ్యం ఉండదు కదండి. పుణ్యం లేనప్పుడు ఆ పూజ దేనికి? దేనికి అంటే దైవానికి చెందనప్పుడు ఎందుకు చేసిన పూజ కూడా ప్రయోజనం ఉండదు కదా. కాబట్టి అలాంటి పొరపాటు అనేది జరగకుండా చూసుకోవాలి. అది ముఖ్యంగా ఇంట్లో ఆడవారికి కూర రూపంలోనే జరుగుతుంది కాబట్టి ఆ కూర విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. హిందువులు ఎంతో సాంప్రదాయంగా ఇష్టంగా జరుపుకునేటువంటి తొలి ఏకాదశి పండుగ ఇది. మనకి అందులో పండుగలకు తొలి పండుగ అని కూడా చెప్పవచ్చు. కాబట్టి తొలి ఏకాదశి అంటారు. అన్ని పండుగలు కూడా ఎంటబెట్టుకుని తీసుకుని వస్తుంది అని చెప్పేసి పండుగలన్నీ కూడా మనకు ఈ పండుగ తర్వాత నుంచే ప్రారంభమవుతూ ఉంటాయి కూడా. వరలక్ష్మి వ్రతం అని, వినాయక చవితి అని, శ్రావణ మాసం, శ్రావణ పౌర్ణమి, అన్నీ శ్రావణ మాసాలు అన్నీ ఇలా ప్రతిదీ కూడా 10-15 రోజులకు ఒక్కసారి మనకి ఇక్కడ నుంచి పండుగలు అనేవి ప్రారంభమవుతాయి. తొలి పండుగ ఇది. ఇక్కడ నుంచి ఇక అన్ని పండుగలు వస్తూ ఉంటాయి కాబట్టి అలా సంవత్సరం అంతా కూడా 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, అలాగే శుక్లపక్షంలో ఒకటి, మొత్తం 2 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణు శేషాద్రిలో క్షీరపానుపై శయనిస్తూ ఉంటాడనమాట. కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఉత్తర దిశగా ఉన్నటువంటి సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిశగా వాలుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతూ ఉంటుందన్నమాట. చక్కగా ఇల్లు వాకిలిని అందరూ కూడా శనివారం రోజు శుభ్రం చేసుకోండి, పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే అండి గోరింటాకు అనేది ఆడపిల్లలు పెట్టుకోవడం వల్ల పెళ్లి కాని ఆడపిల్లలకు అయితే మంచి అందమైనటువంటి భర్త, బాగా ప్రేమగా చూసుకునే భర్త దొరుకుతాడు అని సాంప్రదాయం అనమాట. అలాగే పెళ్ళైన వారు కూడా ఆడవారికి వాళ్ళు కూడా పెట్టుకోవడం వల్ల భర్త ప్రేమగా జీవితాంతం కలిసిమెలిసి సంతోషంగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా సరే గోరింటాకును పెట్టుకోండి. ఇక ఈ రోజున సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా గుమ్మం బయట కూడా నీటితో శుభ్రం చేసుకోండి, చక్కగా ముగ్గు వేసుకోండి. ముఖ్యంగా చెప్పాలి అంటే బ్రహ్మముహూర్తంలో లేస్తే ఇంకా మంచిదండి. బ్రహ్మముహూర్తంలో లేస్తే మనకి ఇంకా ఆ దైవ అనుగ్రహం అనేది తొందరగా ఉంటుంది. మీరు నీటితో శుభ్రంగా కడుక్కుని చక్కగా ముగ్గులు వేసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి, బాగా కలిసి వస్తుంది. పసుపు కుంకుమలు కూడా చల్లుకోండి. ఇక తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును ఆ నీటిలో కలిపి చక్కగా ఆ నీటితో మీ ఇల్లంతా కూడా తుడిచినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి ఎటువైన దుష్టశక్తులు కానీ నెగిటివ్ అని ఏదైనా సరే చెడు అంతా కూడా మొత్తం తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే మీరు ఇలా స్నానం చేసే నీటిలో కూడా ఏమైనా అంటే మీకు బాగోలేకపోయినప్పుడు కానీ లేదా ప్రత్యేకంగా ఇలాంటి పండుగల రోజుల్లో కానీ ఇలా చేయడం వల్ల ఏమిటి అంటే ఆ నీరు అనేవి ఎంతో శక్తివంతంగా మారి మీ మీద ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా పోతుందండి. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కూడా కల్లుప్పును ఒక స్పూను వేసుకుని స్నానం చేయండి. నొప్పులు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా తలస్నానం చేయండి. ఇక ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసిన తర్వాత ఇక పూజకి సంబంధించిన వస్తువులన్నీ పూజ గదిలో పెట్టుకుంటూ ముఖ్యంగా ఏంటంటే మీరు స్టవ్ వెలిగిస్తారు కదండి, మొదటిగా మీరు స్నానం చేయంగానే పాలు పొంగించండి, చాలా మంచిదండి. ఈ రోజున ఏంటంటే మన వంటగదిలో మొట్టమొదటిసారిగా పాలు పొంగిస్తే చాలా మంచిది. స్నానం చేయకపోయినా పర్వాలేదండి, ముందుగా మీరు బ్రహ్మముహూర్తంలో లేచి కాలు చేతులు కడుక్కోనైనా సరే ముందుగా మనం స్టవ్ వెలిగించే ముందు పాలు పొంగించండి, మీకు బాగా కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుంది. లేదు అనుకునేవారు కూడా చక్కగా తలస్నానం చేసుకుని ఇల్లంతా వాకిలంతా శుభ్రం చేసుకుని అప్పుడైనా సరే పాలు పొంగించుకోవచ్చు. ఆ పాలు పొంగించిన తర్వాత ఆ పాలల్లోనే ఆ మహావిష్ణువుకు నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఎలా కుదిరితే అలా స్వామివారికి నైవేద్యం కూడా తయారు చేసుకుని స్వామివారికి చక్కగా నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఇలా మీరు ఇంట్లో విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని అలాగే అరటి పండ్లు ఇవి ప్రసాదంగా పెట్టుకుంటూ ఉంటారు. నైవేద్యం ఏంటంటే చక్కగా పేలాల పిండి అంటే చాలా ఇష్టమండి ఇష్టమూర్తికి. ఈ రోజున ప్రత్యేకంగా పేలాల పిండి కూడా పెట్టేసేయండి. అలా పెట్టేసి మీ పూజ కార్యక్రమాలు ముగించుకుంటారు కదండి. ఇక ఈ కూర విషయానికి వస్తే తెలిసి తెలియక ఈరోజు ముఖ్యంగా అండి కొన్ని కూరలు ఏమిటంటే తెచ్చుకుని అంటే ఇంట్లో అందరూ కలిసి ఉంటారు కాబట్టి వండుకుంటూ ఉంటారు కూడా. మాంసాహారం అయితే అస్సలు ఎట్టి పరిస్థితిలో కూడా వండకండి. అది కూడా ఆదివారంతో వస్తుంది కాబట్టి కొంతమందికి తెలియదు. ఆదివారం రాగానే మ్యాక్సిమం అందరూ కూడా నాన్ వెజ్ అనేది తెచ్చుకుంటూ ఉంటారు. పూజ అయిపోయిన తర్వాత వండుకొని తినేస్తూ ఉంటారు కూడా. ఇలా కూడా ఇంట్లో ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్తో పాటు ఈ కూరలు కూడా వండుకోకూడదండి. పొరపాటును కూడా వండుకోకూడదు. నలుపు రంగు బట్టలు పొరపాటున కూడా ధరించుకోకూడదు. అలాగే మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినరాదు. ఈ నలుపు రంగు బట్టలు చాలా నష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంటుందండి. కోడిగుడ్డు కూడా మనకి మాంసాహారంతోనే సమానం కాబట్టి చేపలు అవ్వచ్చు, లేదు ఏదైనా సరే non veg, chicken, mutton, fish ఇలాంటి ఏమైనా సరే నాన్ వెజ్ అనేవి ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోరాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంటికి తెచ్చుకున్నా కూడా మరొక దోషాలు కూడా మనకి అనేవి వస్తాయి. పూజకు ఫలితం అనేది కూడా లేకుండా పోతుందండి. ఇక ఈ తొలి ఏకాదశి రోజున ఏ కూర వండకూడదు అని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన తిథులలో మనం కూరలు కూడా వండుకోకూడదు. కొన్ని కూరలు ఏమిటంటే గ్రహాలకు వ్యతిరేకంగా ఉంటాయి. ఇలాంటి పండుగ రోజుల్లో ప్రత్యేకంగా చెప్పాలంటే మనకు గ్రహాలు అనేవి అనుకూలత అనేది చాలా ముఖ్యం. కొన్ని కూరలు గ్రహాలకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మన జీవితంలో వ్యతిరేకమైన పరిస్థితులు తెచ్చిపెట్టే అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి కూరలను మనం ఇంట్లో దూరం పెట్టేసుకోవాలి. తెలిసి చేసినా తెలియక చేసినా అది పాపమే. అందువల్ల మనకి సమస్యలు కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ రోజున ఈ కూరలు వండకండి. అందులో వండకూడని కూరలలో మొదటి పొట్లకాయ అనేది పొరపాటును కూడా ఈ తొలి ఏకాదశి రోజున వండకండి, తినకండి. అంటే కూరలలో చారులలో అలా కలుపుకొని ఉంటారు కదండి, అలా కూడా ఎటువంటి రూపంలో అయినా సరే పొట్లకాయనే అనేవి మాత్రం తినకూడదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి కందనగడ్డ తెలుసు కదండి. కంద చాలా బలం, ఆరోగ్యపరంగా పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా చాలా బలం అన్నమాట. అయితే ఈ తొలి ఏకాదశి రోజున కందను వండుకుంటే మాత్రం కష్టాలు పాలైపోతారు. కొన్ని అనుకోని సమస్యలు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా కందను ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకండి, తినరాదు కూడా. అది ఒక దుంప జాతికి సంబంధించింది. అలాగే ముల్లంగిని సాంబార్లో కూడా వేసుకుంటూ ఉంటారనమాట. కానీ ఈ ముల్లంగిని వేసుకోవడం వల్ల మనకు ముక్కోటి దేవతల యొక్క ఆగ్రహానికి గురవుతారు. ముల్లంగిని కూడా తొలి ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వండరాదు, తినరాదు. అలాగే దోసకాయ, కొన్ని దోసకాయలు మనకు చేదును సూచిస్తాయి. అంటే మనకేదో అంటే ఇబ్బందులలో సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి అసలు తెచ్చుకోకుండా ఉంటేనే మనకు మంచిది, ఆ సమస్య అనేది ఉండదు కదా. ఇక బూడిద గుమ్మడికాయ అండి. చాలామంది బూడిద గుమ్మడికాయలు ఇప్పుడు బాగా వాడుతూ ఉన్నారండి. బరువు తగ్గడానికి ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసు ఆరోగ్యపరంగా చాలా మంచిది అని ఈరోజు బూడిద గుమ్మడికాయల జ్యూసును ఇలా ఏ రూపంలో అయినా సరే ఇంట్లో వండకూడదు, తినరాదండి, తాగకూడదు కూడా. ఇక దుంపలు, ఈ బంగాళదుంపలు ఏవైనా సరే దుంపలకు సంబంధించినవి కూడా, బంగాళదుంపలు, చామదుంపలు, చిలకడ దుంపలు ఇలా ఏవైనా సరే దుంపల రూపంలో కూడా ఈ తొలి ఏకాదశి రోజున వండకూడదు, తినరాదు. క్యారెట్ కూడా తినకూడదండి, కష్టాలను తెచ్చి పెడుతుంది. మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ రోజున వద్దు, తినకుండా. ఇది ఒక్కరోజు తినకుండా ఉంటే పోయేది ఏమీ లేదు కదండి. దుంపలతో సమానం కాబట్టి క్యారెట్ కూడా. ఇలాంటివి పొరపాటును కూడా ఈరోజు ఈ తొలి ఏకాదశిన ఇంట్లో అసలు తీసుకొచ్చుకోకుండా ఉంటేనే చాలా మంచిది, మీకు చాలా మంచిది కూడా. తింటే మాత్రం ఆ లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి యొక్క ఆగ్రహానికి గురవుతారండి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలానే వెంకటేశ్వర స్వామి కూడా ఈ తొలి ఏకాదశిన పూజించుకుంటూ ఉంటాం కాబట్టి ఆయన ఆగ్రహానికి కూడా గురవ్వకుండా, అప్పుల పాలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఉండడం 7 జన్మల దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించుకోండి. మరి ఏం తినాలి అంటే చక్కగా ఈ పండుగ రోజు కాబట్టి పప్పు వండుకోవచ్చండి. అలాగే మనకి పేలాల పిండి ప్రత్యేకంగా దేవుడి ముందు కొబ్బరికాయ కొట్టిన తర్వాత పేలాల పిండి మనం నైవేద్యంగా పెట్టుకుంటాం. ఆ పేలాల పిండి నైవేద్యంగా దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా తప్పకుండా స్వీకరించాలి. చక్కగా పండుగ కాబట్టి పాయసం చేసుకోండి, కాస్త పులిహోర కూడా చేసుకోండి. మంచిగా కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుందండి. డబ్బు పరంగా మనకు దారులు కూడా కలిసి వస్తాయి. మనం చెప్పుకున్నట్టుగా ఈ చిన్న నియమాలు కనుక మీరు పాటిస్తే సరిపోతుందండి. కాబట్టి చక్కగా మీరు ఇష్టమైనటువంటి మనం చెప్పినటువంటి ఇలాంటివన్నీ కూడా వండుకొని తిని సంతోషంగా ఈ తొలి ఏకాదశి పండుగను ఆదివారంతో కలిసి రావడం అనేది చాలా విశేషమండి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతో ఆచరించుకుంటూ ఇలాంటి రోజు మనకు వద్దు అన్న కూరలను జోలి వెళ్లకుండా మీకు గ్రహస్థితి అంటే గ్రహస్థితి, మానసిక స్థితి, ఆర్థిక స్థితి అన్నీ కూడా బాగుండాలి అండి. అవన్నీ బాగుంటే చాలు, అపర కుబేరులుగా మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసి లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.